మనం ఎప్పుడు mutton curry అంటే ఆంధ్ర స్టైల్ లేదంటే తెలంగాణ స్టైల్లో చేసుకుంటుంటాం కదండి. అలా కాకుండా ఈసారి రాజస్థానీ స్పెషల్ బంజారా mutton curry తయారు చేసుకుందాం. ఈ బంజారా mutton curry ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఈ mutton curry తయారు చేసుకోవడం కోసం ముందుగా స్టవ్ వెలిగించుకుని కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్ వేడైన తర్వాత ఒక స్పూను ఆయిల్ వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం ముందుగా కడిగి శుభ్రం చేసుకున్న మటన్ తీసుకుని కుక్కర్లో వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక అర కేజీ మటన్ తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లోనే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్దిగా పసుపు, ఒక స్పూన్ కారం, ఒక చెంచా ఉప్పు వేసుకుని ఒక స్పూన్ గరం మసాలా కూడా వేసుకుని మటన్ మొత్తం అంతా బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న మటన్లో నీళ్ళు ఏమీ పోసుకోకుండా మనం కుక్కర్ మూత పెట్టేసుకుని ఒక 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం కుక్కర్ విజిల్ వచ్చేలోపు మనం పక్క స్టవ్ మీద మనం పాన్ పెట్టుకుని మసాలా తయారు చేసుకుందామండి. ఈ మసాలా కోసం కొద్దిగా ధనియాలు, ఎండుమిర్చి వేసుకుని బాగా వేపుకోవాలి. మాడిపోకుండా బాగా కలుపుకుంటూ వేపుకోవాలి, దోరగా వేగేలాగా. ఇలా వేగిన తర్వాత వీటిని మిక్సీ పట్టుకోవాలి బాగా చల్లారిన తర్వాత. ఇప్పుడు మనకి కుక్కర్ ప్రెషర్ మొత్తం పోయిన తర్వాత మూత తీసుకుని చూసారా, మనకు మటన్ మొత్తం అంతా కూడా బాగా ఉడికిపోయింది. మనం మటన్లో ఎటువంటి నీళ్ళు వేసుకోలేదు అయినా సరే మనకి బాగా వాటర్ వచ్చేసింది. ఇప్పుడు మనం కుక్కర్ పక్కన పెట్టుకుని కూర తయారు చేసుకుందాం. దీనికోసం మనం ముందుగా స్టవ్ వెలిగించుకుని ఒక దలసరైన పాత్ర పెట్టుకోవాలి. ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి కూడా వేసుకుని వేపుకోవాలి. ఇప్పుడు దీంట్లోనే ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకుని బాగా దోరగా వేపుకోవాలి. ఉల్లిపాయలు మనకు త్వరగా వేగడం కోసం దీంట్లో కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. ఇప్పుడు మనకు ఉల్లిపాయలు సగం వేగిన తర్వాత దీంట్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని పచ్చివాసన పోయేంత వరకు బాగా వేపుకోవాలి. ఒక చిన్న సైజు టమాటా కూడా కట్ చేసుకుని అది కూడా మనం ఉల్లిపాయ ముక్కలతో పాటు వేపేసుకుంటే మనకి పచ్చివాసన లేకుండా బాగా వేగుతాయి. ఇప్పుడు మనం ముందుగా ఉడికించుకుని పక్కన పెట్టుకున్న మటన్ ఈ వాటర్తో సహా మనం అంతా కూడా కూరలో వేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా పసుపు, కారం, ఉప్పు కూడా వేసుకుని ఒకసారి కూర మొత్తం కలిపేసుకుని ఒక 5 నిమిషాలు మూత పెట్టుకుని మటన్ బాగా ఉడికించుకోవాలి.
ఇప్పుడు 5 నిమిషాల తర్వాత మూత తీసుకుని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు మన కూర దగ్గర పడుతున్నప్పుడే మనం ముందుగా మసాలా వేపుకుని పక్కన పెట్టుకున్నాం కదండి, అది ఇలా మెత్తగా పౌడర్ చేసుకుని ఈ మసాలా వేసుకోవాలి. ఈ బంజారా మటన్ కర్రీకి ఈ మసాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇది ఈ మసాలా వేసేసుకున్న తర్వాత ఒక నిమిషం మూత పెట్టుకుని కూర ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకోవడం వల్ల మసాలా మొత్తం కూర అంతా పట్టి మంచి టేస్ట్ వస్తుందండి కూరకి. ఇప్పుడు ఒక నిమిషం తర్వాత కూర మూత తీసుకుని ఒకసారి మొత్తం అంతా బాగా కలుపుకున్న తర్వాత కొత్తిమీర వేసుకోవాలి. ఈ కొత్తిమీర వేసుకున్న తర్వాత కూర మొత్తం అంతా ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతేనండి, మన రాజస్థానీ స్పెషల్ బంజారా mutton curry ready అయిపోయింది.
మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి. మరిన్ని రుచికరమైన వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.